పత్రిక విలేకరులకి, సహస సభ్యులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ రోజు నిన్న రోజుని విద్యా వైద్యం గురించి మా నాయకులందరూ కలిపి ప్రైవేట్లు చేయాలన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయాన్ని జగన్మోహన్ గారు వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణలో ప్రజలు ప్రజల యొక్క చూసి ఇదంతా స్వారలేక, మా లోకల్ నాయకులు పని పాటు లేక, అసలు ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం పాలపక్షం ఉంటది, కానీ ప్రతిపక్షం అపోజిషన్లో విమర్శిస్తూ ఉంటారు, పాలపక్షం పనులు చేసుకుంటే వెళ్ళాలి. కానీ అది మానేసి ఎంతసేపు ప్రెస్ మీట్లు పెట్టి ఏదో మేము వచ్చేస్తాం ఇచ్చేస్తాం, నూట యాభై కోట్లు రెండు వందల కోట్లు ఎవడు అడిగాడు, చేసుకుంటూ పోవాలి పని. ఇక్కడ జరిగే సమస్య ఏంటి? వైద్యం ప్రభుత్వం ప్రజలకు అందించాలంటే, రెవెన్యూ వైద్యం అందించాలంటే మన నిన్న కాక మన ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు కూటమి ప్రభుత్వంలో ఉంటూ ఏం చెప్పారు? విద్యా వైద్యం ఫ్రీగా ఉండాలి, విద్యని కొనుక్కోకూడదు అని చెప్పారు. ముందు కావాలంటే గూగుల్లోకి వెళ్ళి వెంకయ్యనాయుడు గారు ఏం మాట్లాడారో కూటమి నాయకులు చూసుకుంటే తెలుస్తుంది. మరి ఈ ఆర్డీఓ ఆఫీసు తీసుకురావడానికి ఇదేం చిన్న విషయం ఏం కాదు. గత ప్రభుత్వంలో తోట త్రిమూర్తులు గారు కాంగ్రెస్ గవర్నమెంట్లో నెగ్గినప్పుడు ఒక గిఫ్ట్ కింద కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది ఈ ఆర్డీఓ ఆఫీస్ని. సుమారు ఈ ఆర్డీఓ ఆఫీస్ స్థాపించడానికి ఎనిమిది మండలాలు కానీ ఓ మున్సిపాలిటీ ఉంటేనే కానీ రాదు ఇది. కానీ వచ్చింది. వచ్చిన తర్వాత దీన్ని మరి డీలిమిటేషన్లో మొత్తం మీద చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ నియోజకవర్గం ఏ పార్లమెంట్కి ఒక జిల్లా కింద చేసి దీన్ని చేయడం జరిగింది. చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు ఏదో దీన్ని కొరతలు పెట్టి దీన్ని ఏదో పెట్టి చేసుకొచ్చాడు. కోసుకొస్తే దానికి కమిటీ ఏదో ఉంది. కనీసం మన మంత్రి గారు దీనికోసం మాట్లాడతాం కానీ రామచంద్రపురం నియోజకవర్గం గురించి ఆయనకు అవగాహన లేదు, లేకుండా ఏమీ చేయలేదు. చేయకపోతే మన ప్రతిపక్షాలు ఎప్పుడైతే మండపేట మన ఆర్టీఓ ఆఫీసులో ఉందో ఆ మండపేటనే జోగేశ్వరరావు గారు ప్రజలు మీరు ఎవరో రోడ్డు మీద రాకండి, నేను చేస్తానని చెప్పి అతను ఆ మూడు మండలాల్లో రాజమండ్రి తూర్పు జిల్లాలో కలుపుకోవడం జరిగింది. కనీసం ఆ రోజున నువ్వు మాట్లాడేవా నోరిచి? కనీసం అడగాలి కదా, మంత్రి కొండ తెలియాలి కదా నీకు. అది రెండు మండలాలకి ఆర్టీఓ ఆఫీస్ ఉంటుందా ఎక్కడన్నా? అసలు మూడు మండలాలకు ఉంటుందా? మినిమం అనుకో ఆన్సర్స్ లేకపోతే ఎలా కుదిరిద్ది? అది కూడా ఒకటి చెప్పాలా? ఎనిమిదో తారీఖున ఇక్కడ మీటింగ్ పెట్టిన తర్వాత నువ్వు పదో తారీఖున వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చావంటే ఎవడెళ్ళినా ఏ రికమెండ్ ఇచ్చినా చేస్తాను చూస్తాను అంటారు. కానీ దానికి స్పష్టమైన హామీ అది లేదు కదా. ఇక పోతే మనకి ఇక్కడ మన లోకల్లో కంచుమర్తి బాబురావు ఒక రాజ్యసభ సభ్యుడు చేస్తున్నారు, ఒక డిప్యూటీ సీఎం చేశాడు, లేకపోతే ఏమో మంత్రిగా చేసిన వ్యక్తి కొడుకుని నువ్వు రక్తం గురించి మాట్లాడుతున్నావు. ఎంత తప్పు అది? రాజకీయానికి విలువలు లేవా? ఒక గౌరవం లేదా? విలువలు లేవా, గౌరవం లేవా అని అడుగుతున్నా నేను. ఒక అతను ఒక మనం రామచంద్రపురం నియోజకవర్గానికే ఈ మూడు పదవులు చేసిన వ్యక్తిని రాజ్యసభ సభ్యుడు చేసిన గౌరవంగా మాట్లాడుతూ పోయి ఆడు ఈడు ఈ రక్తాల గురించి మాట పెట్టిన తప్పు కదా అది. మేము ముప్పై సంవత్సరాల రాజకీయాల్లో ఉన్నాం, ప్రజలు వచ్చినప్పుడు పని చేస్తున్నాం, లేదా గౌరవంగా ఉంటాం, అవసరం వచ్చినప్పుడు మాట్లాడతాం. మరి ఎంత తప్పు అది? అతను అలా మాట్లాడుతున్నాం. అతను ఏ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నాడో అనుకోకుండా రాజకీయాల్లోకి వచ్చాడు, చేసుకుంటున్నాడు. అతను హైదరాబాద్లో ఉన్నాడు, ఇటు వచ్చాడు, ఇటు చెప్తున్నాడు ఏంటి ఇంకే నేను హైదరాబాద్లో ఇక్కడ వచ్చేస్తున్నా అతను చెప్తున్నాడు ఇంకే ఈ ఎలా తెలుస్తుంది అసలు? ఏంటి నోటుకొద్దు మాట్లాడుతున్నాను ఇంకా రాజకీయం?
ఇకపోతే కౌన్సిల్లో వచ్చి మేము ఎన్ని కొబ్బరికాయలు కొట్టామంటాడు. కౌన్సిల్ కొబ్బరి ఉండడానికి కౌన్సిల్లో గత ప్రభుత్వంలో మా నాయకుడు మన మంత్రిగా ఉన్నాడు కాబట్టి మేము కౌన్సిల్ ఉన్నాం కాబట్టి ఆయన సమక్షంలో మేము పని ఆయన చేస్తున్నాడు, మేము వెనకాల ఉండేవాళ్ళం. కానీ ప్రభుత్వం మారింది కాబట్టి అతను సత్యం గారు ఏం చేశారు, ఏమండి పార్టీలు ఎలక్షన్లో ఉంటాయి, మీరు అందరూ మనం అందరూ పనులు చేద్దాం, డెవలప్మెంట్ చేద్దాం అని చెప్పాడు కాబట్టి మేము కౌన్సిల్ తీర్మానం చేస్తాం అక్కడ. అంతేగాని ఈ వచ్చి కూర్చుని తీర్మానం చేయమని చేస్తారు. ముఖ్యమంత్రి వచ్చినా కూడా తీర్మానం జరగదు. ఎవరైతే మెజార్టీ పీపుల్ ఉన్నారో రామపురం టౌన్లో పనులు చేయాలంటే కౌన్సిల్ తీర్మానం జరగాల్సిందే. జరగకుండా ఏ పని అవ్వదు అసలు. మేము కొబ్బరి కొట్టాడు, కొబ్బరి కొట్టి ఎవరు కొడతారు కొబ్బరికాయలు? మేము తీర్మానం చేస్తున్నాం, మేము చేసిన పనులు కాబట్టి అయింది. మేము తీర్మానం చేయకపోతే కొబ్బరికాయలు కొడతావా? మేము తీర్మానం చేయకపోతే మున్సిపాలిటీలో నువ్వు కొబ్బరికాయ కొట్టగలవా? మేము తీర్మానం చేస్తాను కదా మెజార్టీ పీపుల్, మెజార్టీ పీపుల్ తీర్మానం చేస్తేనే అక్కడ పనులు అవుతాయి. ముఖ్యమంత్రి వచ్చి ఇక్కడ చెప్పినా కూడా పనులు అవ్వవు. ఇవన్నీ కూడా గవర్నమెంట్లో భాగం. ఇవన్నీ ఈ నిరంతర ప్రక్రియ. నూట యాభై కోట్లు, నూట యాభై కోట్లు, నూట యాభై కోట్లు అంటే వాళ్ళు వస్తాయి, ఏ నియోజకవర్గానికి నియోజకవర్గం వస్తుంటాయి. అలాగే పుష్కరాలు వస్తున్నాయి. అప్పుడు తోట తొమ్మిది రెండు వందల కోట్లు ఇచ్చారు. ఈ గుళ్ళు గుళ్ళని అన్ని డెవలప్మెంట్ చేశారు. నూట యాభై కోట్లు వస్తున్నాయి, ఇంకా మేము ఆ డెవలప్మెంట్ చేస్తాం. అవన్నీ అవసరం లేదు, మాట చెప్పని పని లేదండి. నిరంతర ప్రక్రియ. ప్రభుత్వంలో డబ్బులు వస్తుంటే చేస్తుంటారు కదంటారా? అవునండి. పత్రిక కూడా మీరు కూడా చెప్పండి. ఇది ఎందుకంటే ప్రతిపక్షం పాలపక్షం ఉంటుంది. ప్రతిపక్షం వాళ్ళు అధికార పార్టీ వాళ్ళు చేసే పనులు మేము విమర్శిస్తూ ఉంటాం, మేము దానికి సమాధానం చెప్పాలని బాధ్యత ఉంది. అది ఎక్కడ మానేసి ప్రెస్ మీట్ పెట్టే వాళ్ళు కూర్చున్నా అక్కడ ఏంటి ప్రెస్ మీట్లు ఏంటి నాకు అర్థం అవట్లేదు. దేనికి ప్రెస్ మీట్లు? దేనికంటే రోజు వాళ్ళు పెట్టారు మనం పెట్టాం, వీళ్ళు పెట్టారు వాళ్ళు పెట్టాం, ఏంటంటున్నా ప్రెస్ మీట్లు పనిచేయి. ఈ రోజు ప్రజా దర్బారు పెట్టారు, పద్దెనిమిది నెలలు అయింది. సచివాలయంలో అన్ని లాక్లేసి ఉన్నాయి. బీసీఎస్సీ వాళ్ళకి యాభై సంవత్సరాలు పెన్షన్ అని చెప్పారు మీరు. ఈ రోజుకైనా ఇచ్చారా? ఇవ్వలేదు. అరవై సంవత్సరాల వాళ్ళకి పెన్షన్ ఉన్నాయా? పెన్షన్లో ఎవరైతే భర్త పోయారో భార్యకే ఇస్తున్నారు తప్ప పెన్షన్లో పెన్షన్లో ప్రజా దర్బార్లో జనం ఉండకపోతే ఎవరు ఉంటారు? లేరు. పద్దెనిమిది సంవత్సరాల పెన్షన్లే, పద్దెనిమిది నెలల నుంచి పెన్షన్లు వేయండి చెప్పండి. ఇప్పుడు పత్రికలు మీరు కూడా సహకరించాలి. ఎందుకంటే ఇప్పుడు ఏం మాట్లాడతాం కొంచెం కాదు, వాళ్ళు ఏం మాట్లాడతాం మీరు తీసేస్తాం కాదు. వాస్తవంగా అంతే కదా. పద్దెనిమిది నెలలు అయింది, సచివాలయాన్ని ఖాళీగా ఉన్నాయి, ఓ పెన్షన్ లేదు, యాభై సంవత్సరాలకి ఏదని చెప్పు. ఇది కూడా అమ్మఒడి కానీ ఈ బస్సు ఉచిత బస్సు కూడా మేము రోడ్డు ఎక్కి మేళమూలంగా చేశారు తప్ప అది కూడా లేదు. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కిన సంవత్సరం నుంచే అమ్మఒడి కానీ ఏ పథకాలు అయితే ఉన్నాయో అన్ని పథకాలు అమలు చేయడం జరిగింది. మనం సంవత్సరం అయిపోయింది, రెండో సంవత్సరం స్టార్ట్ చేసాం పథకాలు.
కరోనా వచ్చిన.
కరోనా వచ్చిన కష్టకాలంలో ఉన్నా కూడా ప్రభుత్వాన్ని నడిపించారంటే జగన్మోహన్ గారు అది ఘనత అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ రోజు ప్రజలకే ఏ పథకం కూడా లేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయ వ్యవస్థ పెట్టి నాయకులతో సంబంధం లేకుండా డైరెక్ట్గా లబ్ధిదారుల దగ్గరికి ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో ఏ పని కావాల్సిన చేయడం జరిగింది. ఇవాళ ఏదైతే పరిస్థితి అది ఏం అనట్లేదు. ఏమండి నేను అంటుందా చెప్పండి. ప్రజా దర్బారుని పెట్టి పద్దెనిమిది గతుల నుంచి అట్లకేమో ఇది చేసేసి ఇవాళ జనం వచ్చేసారు మాకు ఇది కాలేదంటే అది ఏనా సమంజసం అది? అందరూ ఎవరల్లో పెన్షన్ రాని వాళ్ళు యాభై సంవత్సరాలకి మాకు పెన్షన్ వచ్చేదే ఎస్సీబీసీ వాళ్ళకి హామీ ఇచ్చారు, మేము అన్ని అమలు చేస్తున్నాం అని చెప్పారు. సూపర్ సిక్స్ అంటారు. ఏ సూపర్ సిక్స్లు ఎక్కడ?
అంచేత ఈ ఈ ఈ యొక్క ఏదైతే ఈ పెడుతున్నారో పోలీసు వాళ్ళు కూడా చర్య తీసుకుని ఇలాంటి అతమాలు ఈ ఏంటిది ప్రోగ్రాం పెట్టడం, ప్రెస్ మీట్లు పెట్టడం కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ఈ సభ తెలియజేస్తాను. అది.